సో ఇప్పుడు నేను పెడుతున్నప్పుడు నువ్వు పెడతావు, నువ్వు దించేస్తావు, నేను అప్పుడే లేకుంటాను చెయ్యి.
అవును.
సో అలాంటప్పుడు ఫోటో తీస్తే వస్తుంది. రెండోది, ఇవాళ ఆన్లైన్ లో వచ్చేసినాక నమస్తే తీసేయమని జమీన్ అడిగితే సెకండ్ లో తీసి చేస్తాడు నమస్తేని. ఆయన నమస్తే లేకుండా పెట్టమని. ఫోటోలను అసలు నమ్మకూడదు, ఇప్పుడు వీడియోలను కూడా నమ్మలేము. సో ఆ వ్యక్తులు చెప్తే తప్ప. అది చిరంజీవి క్లియర్ గా అయితే చిరంజీవి చెప్పింది ఏంటంటే జగన్ మమ్మల్ని అవమానించలేదు అనేది తేల్చేశాడు. అట్లాగే జగన్ సినిమా వాళ్ళనేమి వేధించలేదు, మేము పోయిన అడిగినవి చేశాడు అని చెప్పాడు. ఆ తర్వాత పేర్ని నాని అఖండ సినిమా అప్పుడు కూడా బాలయ్య నాకు ఫోన్ చేసి నేను జగన్ కలుస్తానని చెప్పా, అడిగాడా లేదా, నేను నా తల్లిదండ్రుల సాక్షిగా ఇది చెప్తున్నాను, ఆయన ఆయన తల్లిదండ్రుల సాక్షిగా చెప్పమను అడగలేదని కూడా ఛాలెంజ్ చేశాడు. బాలకృష్ణ దానికి సమాధానం వీలేదు. సో అప్పుడు కూడా జగన్ ఏమన్నా అంటే ఆయన వస్తే ఆయన మర్యాదకి భంగం కలుగుతుంది కాబట్టి ఆయన ఏం అడుగుతున్నాడో చేసి పెట్టండి అని నేను చెప్పాను, జగన్ చెప్పాడు నాకని కూడా ఆయన అంటున్నాడు. ఓవరాల్ ఏంటంటే జగన్ ఒక సైకో, ఒక శాడిస్టు అనేది ఎప్పటి నుంచో వీళ్ళ కథనం, నెరేటివ్. ఆ నెరేటివ్ లో భాగంగానే నిన్న కూడా జరిగింది. దాన్ని ఇప్పుడు చిరంజీవి బ్రేక్ చేసినట్టుగా అర్థమవుతుంది. అయితే చిరంజీవి పవన్ కళ్యాణ్ తెలియకుండా చేస్తాడా అనేది ఇప్పుడు అందరికి డౌట్. పవన్ కళ్యాణ్, నాగబాబు, చిరంజీవి మాట్లాడుకొని ఇది మీరు మీ మీద వచ్చింది కాబట్టి ఇప్పుడు పొలిటికల్ గా మనం పొత్తులో ఉన్నాం కాబట్టి మేమిద్దరం నోరు చేస్తే, నేను ఎమ్మెల్సీగా ఉన్నాను, తమ్ముడు డిప్యూటీ సీఎం గా ఉన్నాడు, కాబట్టి మేమిద్దరం కానీ ఇప్పుడు మాట్లాడితే అది పొలిటికల్ టర్మ్ తీసుకొని కూటమిలోనే ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఆల్రెడీ కింది స్థాయిలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము కూడా ఇప్పుడు మాట్లాడితే అది పెద్ద స్థాయి వాళ్ళు మళ్ళీ బాలకృష్ణ మాట్లాడతాడు లేకపోతే మిగతా తెలుగుదేశం వాళ్ళు మాట్లాడితే ఇదేమన్నా పెంట అవ్వచ్చు, కాబట్టి ఏదో ఆయన అనేసాడు కాబట్టి మీరైతే సమాధానం ఇవ్వండి అని ఆయన దగ్గర ఇప్పించినట్టుగా మనకి పొలిటికల్ గా ఒక ప్లాన్ ప్రకారం జరిగినట్టుగా అర్థమవుతుంది. దాంతో అంతతో ఊరుకో ఉండకుండా చిరంజీవినే నారాయణమూర్తి ప్రెస్ మీట్ పెట్టాడని కూడా ఒక కథనం. ఇది కాకుండా కామినేని మీద చంద్రబాబు కూడా దీని మీద చంద్రబాబుతో కూడా పవన్ కళ్యాణ్ తన డిస్సాటిస్ఫాక్షన్ చెప్పిన అన్న చాలా హర్ట్ అయ్యాడు ఇలాగ మాట్లాడిన దాంతో అని చెప్పినట్టుగా ఉంది. దాంతో చంద్రబాబు కూడా రంగంలో దిగి బాలకృష్ణ ఎలాగో సారీ చెప్పే నేచర్ లేదు, వాడెవరో అభిమాని చెప్పినట్టుగా నందమూరి వంశంలోనే సారీ లేదని చెప్పాడు, బ్లడ్ లోనే. సో అందుకని సారీ చెప్పే పరిస్థితి లేదు కాబట్టి ఈయన దగ్గర కామినేని దగ్గర మాట్లాడించి నా వ్యాఖ్యల్ని ఉపసంహరించండి అని అడిగిచ్చారు. నిన్న కామినేని మాట్లాడుతూ నేను కొన్ని వ్యాఖ్యలు చేశాను, ఆ వ్యాఖ్యలు అపార్థానికి దారితీసాయి కాబట్టి ఆ వ్యాఖ్యల్ని తొలగించాల్సిందిగా నేను కోరుతున్నాను అన్నాడు. రఘురామకృష్ణరాజు స్పీకర్ స్థానంలో ఉండి మేము స్పీకర్తో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాము, మీ అభ్యర్థనని మేము ఫుల్ఫిల్ చేస్తామనేది హామీ ఇచ్చాడు. దాని తర్వాత స్పీకర్తో మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈయన వ్యాఖ్యల్ని తొలగిస్తే బాలకృష్ణ వ్యాఖ్యలను కూడా ఆటోమేటిక్ తొలగించాలి, ఎందుకంటే ఈయన వ్యాఖ్యలు బేస్ చేసుకుని కదా బాలకృష్ణ మాట్లాడాడు కాబట్టి ఈయన తొలగించారు కాబట్టి బాలకృష్ణ కూడా తొలగించేస్తున్నట్టుగా
అవును.
న్యూస్ వస్తుంది. అధికారికంగా ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ స్పీకరు అయ్యన్న పాత్రుడు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. ఇందాక న్యూస్ వచ్చింది. సో బాలకృష్ణ వ్యాఖ్యల్ని తొలగిస్తున్నారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఈయన ఎలాగో తొలగిస్తారు అంటే బాలకృష్ణ వ్యాఖ్యల్ని లేకపోతే ఈయన వ్యాఖ్యల్ని తొలగించడం అంటే వీళ్ళు అక్కడ అసెంబ్లీలో మాట్లాడుకోవడానికి పద్ధతిలో మాట్లాడాడని క్లియర్ గా అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని వైసీపీ వాళ్ళు స్పీకర్కి లెటర్ రాసి బాలకృష్ణ మీద, కామినేని మీద చర్య తీసుకోమని, ఎందుకంటే సభలో లేని జగన్ మీద ఇలా మాట్లాడారు, సభలో లేని ఒకప్పుడు భువనేశ్వర్ లాంటి వాళ్ళ మీద మాట్లాడినప్పుడు తీవ్ర విమర్శలు వచ్చాయి కదా, ఇప్పుడు సభలో లేని జగన్ గురించి శాడిస్ట్ అనడం, సైకో అనడం, రెండోది అబద్ధాలు క్లియర్ గా చెప్పారనేది తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ మీటింగ్ పోయిన చిరంజీవి స్వయంగా చిరంజీవి జగన్ అవమానించలేదని చెప్తున్నాడు. అట్లాగే నారాయణమూర్తి క్లియర్ గా చెప్తున్నాడు, జగన్ అసలు సాదరంగా ఆహ్వానించాడు మమ్మల్ని, జగన్ మా కోరికలంతా తీర్చాడు, మమ్మల్ని ఎక్కడ అవమానించలేదని నారాయణమూర్తి క్లియర్ గా నిన్న క్లీన్ చిట్ ఇచ్చాడు. సో దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళు సభలో అబద్ధాలు చెప్పారు, తర్వాత అవమానకరంగా మాట్లాడారు. కాబట్టి వాళ్ళిద్దరి మీద ఓన్లీ వ్యాఖ్యల్ని తొలగిస్తే సరిపోదు, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నట్టుగా గవర్నర్ కూడా కలవబోతున్నట్టుగా, అట్లాగే ఒకవేళ స్పీకర్ స్పందించకపోతే కోర్టుకు కూడా పోదాము, దీన్ని వదిలేయకూడదు, ఎందుకంటే వాళ్ళకి దొరక్క దొరక్క చిరంజీవి నోరు విప్పడం అనేది వాళ్ళకి మంచిదైంది. ఎందుకంటే ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ కూడా గతంలో బలంగా ఉపయోగించుకున్నాడు. మా అన్నని అవమానించాడు జగన్ అని స్వయంగా పవన్ కళ్యాణ్ చెప్పాడు. అప్పుడేమో చిరంజీవి నోరు విప్పలేదు, ఇప్పుడు అవసరం కాబట్టి చిరంజీవి మాట్లాడాడు. ఏ పద్ధతిలో మాట్లాడినా అది జగన్ కి వైసీపీకి చాలా ప్లస్ అయింది, తెలుగుదేశానికి జనసేనకి మైనస్ అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు చిన్న చిన్న గొడవలు వాళ్ళిద్దరి మధ్య ఉన్నాయి, ఏ కూటమిలో అయినా ఇవి సహజం. కానీ ఇప్పుడు అవి ఫ్లేరప్ అయ్యి ఇటు బాలకృష్ణ ఫ్యాన్స్ ఇటు జన